దయచేసి అందరూ ఫోన్లు సైలెంట్ మోడ్లో పెట్టుకోవాలని మనవి. ఆనంద్. ఈనాటి మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన మధ్యలో ఉన్నవారు, ఈ మీడియా సమావేశం తీసుకునేవారు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు శ్రీ అరవింద్ ధర్మపురి గారు. వారి ఇటు పక్కన నిజామాబాద్ అర్బన్ శాసనసభ్యులు పెద్దలు శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గారు, వారి అటు పక్కన భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ జిల్లా రథసారథి పెద్దలు శ్రీ కులాచారి దినేష్ గారు, అదేవిధంగా నిజామాబాద్ అర్బన్ అసెంబ్లీ కన్వీనర్ కసిరెడ్డి లింగం గారు, రూరల్ అసెంబ్లీ కన్వీనర్ పద్మారెడ్డి గారు, అదేవిధంగా కార్పొరేటర్ జిల్లా అధికార ప్రతినిధి ప్రమోద్ గారు, నా పేరు న్యాలం రాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి బంటురామ్ గారు, అదేవిధంగా గల్పల్లి శ్రీను గారు, మిగతా నాయకులకు, కార్యకర్తలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ ఫ్లోర్ లీడర్ శ్రీమతి శ్రవంతి రెడ్డి గారు, మిగతా నాయకులకు, కార్యకర్తలకు నమస్కారం తెలియజేస్తూ,
अलग ले लो, अलग ले लो। రాకేష్ భాయ్, చెప్పండి. చెప్తా నేను. ఒక ప్రెస్ మీట్ కాగానే ఫోన్ చేస్తా, ప్రెస్ మీట్.
మీడియా సమావేశాన్ని తీసుకోవాల్సిందిగా గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ అరవింద్ ధర్మపురి గారిని కోరుతున్నాం.
ఒక 2 సంవత్సరాల క్రితం ఒక వీడియో మన ఫిరోజ్ జహాంగీర్ గారి భార్య ఇందిరా మనమడు రాహుల్కి దొరికినట్టుంది నాది. అందులో భారతదేశ రాజ్యాంగంలో ఇందిరాగాంధీ, ఆమె ఇందిరా జహాంగీర్ అనాలి, ఆమె ప్రధానమంత్రి ఉండంగా ఎమర్జెన్సీ సమయంలో సెక్యులర్ పదం ఎందుకు చేర్చాల్సి వచ్చింది? ఇందిరా జహాంగీర్ గారి తండ్రి దేశాన్ని ఆయన రాజకీయ పదవి యావ కోసం మూడు ముక్కలు చేసిండ్రు, రెండు ఇస్లాం దేశాలు క్రియేట్ చేసిండ్రు, మనకి ఈ దేశం మిగిలిచ్చిండ్రు. దాని తర్వాత సుమారు 27, 28 ఏళ్ళ తర్వాత ఫిరోజ్ జహాంగీర్ గారి భార్య మన ఇందిరా మేడం ఎమర్జెన్సీ సమయంలో సెక్యులర్ పదాన్ని ఎందుకు చేర్చాల్సి వచ్చింది, ఓటు బ్యాంక్ రాజకీయాలు కాకపోతే? సో దాని మీద నేను 2 సంవత్సరాల కింద వాడిన విషయాన్ని పట్టుకొచ్చి దాన్ని రభస చేస్తున్నారు. ఫ్రెష్ అందరి మెమరీ ఫ్రెష్ చేస్తానికి అవకాశం కూడా ఇచ్చిండ్రు. ఫెరోజ్ జహాంగీర్ భార్య ఇందిరా జహాంగీర్ 1981లో సెంట్రల్ యూనివర్సిటీ పేరు మార్చి సెంట్రల్ యూనివర్సిటీ స్టేటస్ తీసేసి మైనారిటీ స్టేటస్ ఇచ్చి అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీని టోటల్గా మైనారిటీ ఇన్స్టిట్యూట్ చేసి ఎస్సీ ఎస్టీ సోదరుల రిజర్వేషన్ తీసి బయటపడేసింది. ఎవరు? ఫెరోజ్ జహాంగీర్ భార్య మన పూర్వ ప్రధానమంత్రి ఇందిరా జహాంగీర్ గారు. ఫస్ట్ టైం ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లని ఒక రాజ్యాంగ అమెండ్మెంట్, స్పెషల్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చి పార్లమెంట్ల సుప్రీంకోర్టు 5 జడ్జుల ధర్మాసనానికి వ్యతిరేకంగా, తీర్పుకు వ్యతిరేకంగా స్పెషల్ యాక్ట్ తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు తీసి ఆ యూనివర్సిటీలో చదవకుండా చేసింది ఎస్సీ ఎస్టీ సోదరులని, సోదరిమణులని. ఆ తర్వాత ఫెరోజ్ జహాంగీర్, ఇందిరా జహాంగీర్ కోడలు ఇటలీకి వెళ్ళి వచ్చిన సోనియా మేడం 2011లో ఇంకొక సెంట్రల్ యూనివర్సిటీ స్టేటస్ తీసేసి మైనారిటీ స్టేటస్ ఇచ్చి జామియా మిలియా యూనివర్సిటీలకు వెళ్ళి కూడా ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లు తీసి బయటపడేసింది. అంటే ఓబీసీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ సోదర సోదరీమణులకు చదవకుండా ఇంకొక యూనివర్సిటీలో చేసింది. దీనిని కూడా పార్లమెంట్లో స్పెషల్ చట్టం ద్వారా తీసుకొచ్చింది. రాజ్యాంగాన్ని ప్రియాంబుల్నే మార్చేసి దేశాన్ని విభజించేసి అపీజ్మెంట్ పాలిటిక్స్ కోసము దేశామే విభజించేసారు వీళ్ళు. విభజించేసి మళ్ళా ఉన్న దేశంలో కూడా సెక్యులర్ పదం వాళ్ళే పెట్టిండ్రు. రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చిండ్రు, ప్రియాంబుల్ని మార్చి ఇవాళ హిందూ సమాజాన్ని కన్ఫ్యూజన్లో పెట్టేసిండ్రు. మళ్ళా ఇవాళ మళ్ళా దోసుకొని మళ్ళా ఇస్తామంటున్నారు. ఇచ్చిండ్రు కూడా కర్ణాటకలో మళ్ళా ముస్లింలని తీసుకొచ్చి ఓబీసీల వాళ్ళ రిజర్వేషన్ తీసుకొచ్చి మన ఓబీసీ రిజర్వేషన్లో పెట్టిర్రు. మళ్ళా ఈడ మళ్ళా దెబ్బనే. రేపు Osmania university, Hyderabad central university గతి కూడా ఇట్లా కాదు అని గ్యారంటీ ఏంది? గ్యారంటీ ఏంది? ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలను వాళ్ళని ఎంత నాశనం చేసి వాళ్ళ రిజర్వేషన్లు తీసుకుపోయి వాళ్ళ అన్ని దోచేసుకొని మీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఎందుకు బలి చేస్తున్నారు? ఇంకెంతకాలం బలి చేస్తారు? ఇది ఫెరోజ్ జహాంగీర్ మన్మడు రాహుల్ జహాంగీర్ చెప్పాలి. వీళ్ళు గాంధీ గాంధీ ఎడికెళ్ళి వచ్చింది గాంధీ? మీ తాత పేరు ఫెరోజ్ జహాంగీర్. దాన్ని 2 ఏళ్ల కింద ఫెరోజ్ జహాంగీర్ భార్య ఇందిరా జహాంగీర్ ప్రధానమంత్రిగా సెక్యులర్ పదం మీద పదం ఎట్ట తెచ్చిపెట్టింది రాజ్యాంగంలో? అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో పదం లేదు. ఎమర్జెన్సీ సమయంలో పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ఆమెకి? రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది? మళ్ళా రానున్న కాలంలో కూడా యూనివర్సిటీల స్టేటస్లు మార్చేసి మన రిజర్వేషన్లు అన్నీ తీసేసి బయటపడేయరని గ్యారంటీ ఏంది? ఇది చెప్పండి నాయన అంటే 2 ఏళ్ల కింద వీడియో పెట్టిండ్రు, దాన్ని కొంచెం ఎడిట్ చేసిర్రు. రాజ్యాంగం మీరు మార్చిండ్రు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు, ఓబీసీ రిజర్వేషన్ మీరు తీసేసిర్రు. ఇప్పుడు కూడా తీస్తుర్రు. మొన్న మీ కర్ణాటకలో వచ్చేసి కూడా ఓబీసీలో తీసుకొచ్చి ఓబీసీలో పెట్టిర్రు. ఇంకా పెంచుతామంటుండ్రు ముస్లింలకు రిజర్వేషన్లు. దేశ విభజన చేసి కూడా సరిపోలే మీకు, మళ్ళా విభజన చేసే కాడికి తెస్తారు కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కూడా రోహింగ్యాలకి రిజర్వేషన్లు అడుగుతారు, బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిన ముస్లింలకి రిజర్వేషన్ అడుగుతారు, వాళ్ళకి సిటిజన్షిప్ అడుగుతారు, రేపు రిజర్వేషన్లు అడుగుతారు. ఎవరు నాశనం అవుతారు? ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు నాశనం అవుతారు. రోహింగ్యాలకి, బంగ్లాదేశ్ ముస్లింలకి అడుగుతలేరా కాంగ్రెస్ వాళ్ళు పౌరసత్వం? ఖుల్లా అడుగుతున్నారు కదా. మా కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు అయితే రోడ్ ఎక్కి అడుగుతున్నారు.
అంటే వాళ్ళకి వాళ్ళ సంఖ్య పెంచాలి, ఆ తెచ్చి రిజర్వేషన్లు మన రిజర్వేషన్లు పీకాలి, వాళ్ళకి ఇవ్వాలి. మీ రాహుల్ జహాంగీర్ నాయనమ్మ ఇందిరా జహాంగీర్కి ఎందుకు పెట్టాల్సి వచ్చింది సెక్యులర్ పదం? ఈ దేశాన్ని మూడు ముక్కలు చేసినాక ముస్లింల కోసము రాజ్యాంగాన్ని మార్చి ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఏం అవసరం ఉండే అన్నది ఆ ఇంటర్వ్యూ యొక్క సారాంశం. దాన్ని పట్టుకొని రాజ్యాంగం మారుస్తాం, రాజ్యాంగం మారుస్తాం. 10 సంవత్సరాల నుంచి మాకు మెజారిటీ లేదా? 2019లో అయితే మంచి మెజారిటీ వచ్చింది, ఆల్మోస్ట్ 2/3 మెజారిటీ వచ్చింది. మేము 370ని తీసేసినాము, ట్రిపుల్ తలాకి తీసేసినాం, కానీ రిజర్వేషన్లు తీయలే, పెంచినాం కదా. అగ్రవర్ణ పేదలకు రిజర్వేషన్లు పెంచిన ఘనత బీజేపీది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ జాగ్రత్తగా ఉండండి, తస్మాత్ జాగ్రత్త. ఉన్న యూనివర్సిటీలు మొత్తం మైనారిటీ స్టేటస్ చేసి మన పిల్లగాళ్ళకి విద్య లేకుండా చేస్తారు. ఇంకేమంటుండ్రు, ముస్లింలకి లిటరసీ రేటు 14% ఉన్నదట, వాళ్ళకి లిటరసీ రేటు పెంచాలన్నట కాంగ్రెస్ వాడు అంటాడు. వాళ్ళ లిటరసీ రేటు పెంచుతానికే వాళ్ళకి యూనివర్సిటీ ఎక్కువ ఇవ్వాలన్నట, వాళ్ళకి యూనివర్సిటీలు ఎక్కువ ఇవ్వాలంట. ఇంకా హిందువుల లిటరసీ రేటు 80% పైన ఉందట, ముస్లింలది 14% ఉందంట. వాళ్ళ లిటరసీ రేట్లు పెంచనీకి ఇంకా చాలా యూనివర్సిటీలు మైనారిటీ స్టేటస్ ఇవ్వాల్సి వస్తుంది అంటున్నారు ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు కళ్ళు తెరుచుకోండి, హిందువులందరూ కళ్ళు తెరుచుకోండి.
గల్ఫ్ కార్మిక ద్రోహి అంటూ ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. ఛార్జ్ షీట్ వేశారు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు.
అది వేసి వారం అయిపోయింది. గల్ఫ్ కార్మికుల ద్రోహియో ఏదో ఆ ఛార్జ్షీట్ ఇప్పుడు ఎలక్షన్ ముందుకు ఎందుకు వస్తుంది ఆయనకి? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అసెంబ్లీలో గల్ఫ్ ఫండ్ అన్నారు, ఇచ్చిర్రా? ఇప్పుడు నేను స్ట్రైట్ TV9 స్టాఫర్ని అడుగుతున్నా, అసెంబ్లీ ఎన్నికల ప్రణాళికల కాంగ్రెస్ పార్టీల గల్ఫ్ ఫండ్ అని ఉన్నదల్లా ఉన్నదా? ఇచ్చిండ్రా 5 నెలల? ఇప్పుడు మళ్ళీ గల్ఫ్ బోర్డు అని తిరుగుతున్నారు.
దానికి ఆన్సర్ ఏంది? గల్ఫ్ ఫండ్ ఇయ్యనన్నట. మళ్ళీ గల్ఫ్ బోర్డు సంగతి అలా నేషనల్ మేనిఫెస్టోలో లేదు, అలా నేషనల్ మేనిఫెస్టోలో లేదు, స్టేట్ పార్టీ మేనిఫెస్టోలో ఉంది. స్టేట్ గవర్నమెంట్ బోర్డు పెట్టేటట్టయితే నేషనల్ ఎలక్షన్ సంబంధం ఏంది? ఇంకోటి, వీళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు ఉన్న జనరేషన్కి అంతా అర్థమైపోయింది. కొంచెం పాత జనరేషన్ వాళ్ళకి ఇంకా వీళ్ళని గాంధీలు అనుకుంటారు. ఆ రాహుల్ గాంధీ అని పెట్టుకుంటాడు, ప్రియాంక గాంధీ అని పెట్టుకుంటారు. ఆమె ప్రియాంక వాడ్రా, రాహుల్ గాంధీ ఫిరోజ్ జహాంగీర్ మనుమడు. రాహుల్ జహాంగీర్ ఉండాలి ఆయన పేరు. ఊకే ప్రజల్ని మభ్యపెడుతున్నారు వీళ్ళు, స్పెషల్లీ పాపం పెద్ద మనుషులు. వాళ్ళు ఇంకా అట్లనే అనుకుంటారు. ఆనాడు ప్రెస్సులు లేవు, మీడియాలు లేవు, ఛానల్ లేవు, సోషల్ మీడియా లేదు. రాహుల్ గాంధీ తాత పేరు ఫిరోజ్ జహాంగీర్. ఫిరోజ్ జహాంగీర్ భార్య ఇందిరా. ఇందిరా గాంధీ ఎట్లయితుందండి? ఇందిరా జహాంగీర్ కావాలి. కానీ ఇప్పుడు అర్థమవుతుందా అండి? ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లు తీసేసి మస్తు యూనివర్సిటీలల్లా మైనారిటీ స్టేటస్ చేసి మన అని పీకేస్తున్నారు. ఎందుకు అర్థమవుతుందా ఇప్పుడు? వీళ్ళు గాంధీలు కాదు, వీళ్ళు జహాంగీర్లు. మీకు గల్ఫ్ సింపుల్, గల్ఫ్ సోదరులకి వాళ్ళు ఏదో ఛార్జ్ షీటో ఏదో తీసారు. అది మా గల్ఫ్ సోదరుడు ఒక్కడు కూడా చదవడు దాన్ని. గల్ఫ్ ఫండ్ వీకింది, ఇప్పుడు గల్ఫ్ బోర్డు వచ్చింది. మళ్ళీ నేషనల్ కాంగ్రెస్కి సంబంధం లేదు, స్టేట్ కాంగ్రెస్. మళ్ళా 3 నెలలు అయితే గల్ఫ్ బోర్డు వీక్తుంది, ఇంకో చేస్తారు. వీళ్ళకి సీరియస్నెస్ లేదు, మనం లేదు, ఏం లేదు, వాళ్ళ మీద లేదు సీరియస్నెస్.
బోర్డు అగ్రికల్చర్ అన్నట్టు.
ఆ పసుపు బోర్డు అగ్రికల్చర్లోకి వెళ్ళి తెస్తాను కదా, వ్యవసాయ డిపార్ట్మెంట్కి వెళ్ళి తెస్తాను పసుపు బోర్డు. వీళ్ళు జహాంగీర్లు, గాంధీలు కాదు. ఏమైనా ఉన్నాయా ఇంకా?
కేసీఆర్ సభలో
బీజేపీకి 400 సీట్లు కూడా రావు, ప్రాంతీయ పార్టీలే వస్తాయి అధికారంలో.
ఎప్పుడు వచ్చిండు కేసీఆర్? ఎప్పుడు వచ్చిండు? నిన్న వచ్చిండా? పోయిండా? ఎప్పుడు పోతాడు? 4:30కి పోతాడు కదా, పోనీ. వచ్చిండు పోయిండు, తెలియదు నాకు వచ్చినట్టు.
సరే, ఇప్పుడు మళ్ళీ మీరు గెలిస్తే,
బస్సులో ఏదో తాగుతున్నాడు మొన్న. మంచిగా ఎట్లున్నది కేసీఆర్ అంటే, నేను చూసిన కొత్త ప్రేమికుల జంట ఉంటుంది కదా, లాంగ్ డ్రైవ్ మీద పోతారు మంచిగా ఏసీ కార్ల, అట్లా మంచిగా గ్లాస్ పెట్టుకున్నాడు, మంచి బస్సు, ఏసీ బస్సు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు లాంగ్ డ్రైవ్. ఎంజాయ్ చేయని రాదు, ఎందుకైనా సీరియస్ పాలిటిక్స్లోకి లాగుతారు. చెప్పండి, ఏం అడుగుతారు?
మళ్ళీ మీరు ఎంపీగా గెలిస్తే నిజామాబాద్ పార్లమెంట్ వర్గంలో చేసే అభివృద్ధి గురించి రోడ్డు మ్యాప్ ఏమన్నా సిద్ధం చేస్తారా?
నేను పిలుస్తాను మళ్ళీ మీ మిత్రులందరినీ, ఇన్ డే ఆర్ టూ నేను పిలుస్తా, ఆ విషయం మీదనే పిలుస్తా.
ఇంకా after election
in day or two అంటే ఎలక్షన్ ఎప్పుడు ఉంది? ఇవాళ ఉందా?
2 months.
In day or two అంటే అర్థం కాలేదా మీకు? ఇన్ డే ఆర్ టూ అంటే అర్థం కాలేదా? ఇంకొక రోజు కానీ 2 రోజులలో పిలుస్తా. అర్థమైందా? ఇప్పుడు అర్థమైందా? అదే అర్థమైందా మీకు? మళ్ళీ ఇంటిమేషన్ వస్తుంది, చెప్తాం. మీరు రావచ్చు ఎలక్షన్ తర్వాత, మీరు వస్తే, మీరు ఏదైనా హాలిడే పోతే పోయిరండి. ఓకే, చలో. బాజావ్
అయినాక రెండు మూడు జాయినింగ్స్ ఉన్నాయి.
ఏ హఠా దోనా.